హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ రెసిపీ వచ్చేసి ప్రాన్స్ కర్రీ. ముందుగా రొయ్యల్లోని వెయిన్స్ తీసేసి, వెయిన్స్ అంటే నరాలు తీసేసి పసుపు ఉప్పు వేసి బాగా కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. తర్వాత 3 మీడియం సైజ్ టమాటోలను తీసుకొని మెత్తగా ప్యూరీలాగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత రొయ్యల్ని బాగా వాటర్ అంతా ఎగిరిపోయేలాగా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకోవడం వలన నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఈ ప్రాన్స్ ఉడకబెట్టినవైనా ఫ్రై చేసుకోవచ్చు. నేను తీసి పక్కన పెట్టుకున్నాను. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని వేపుకున్నాను. ఇలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఉల్లిపాయని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన లేకుండా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకొని వీటిని కూడా వేపుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని మనం ముందుగా ఏదైతే టమోటాలను ప్యూరీలాగా మిక్సీ పట్టుకున్నామో ఆ ప్యూరీని వేసేసి వేపుకోవాలి. ఈ టమాటో ప్యూరీ అనేది సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇలా టమాటో ప్యూరీ వేసుకున్న తర్వాత పసుపు, రుచికి సరిపడినంత కారం, సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా ఆ ప్యూరీ అంతా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మగ్గించుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. తర్వాత మనం ముందుగా ఏవైతే రొయ్యల్ని ఉడకబెట్టుకున్నామో ఆ రొయ్యల్ని వేసుకోవాలి. ఇలా ఉప్పు కారాలు కలిసేటట్లు బాగా కలుపుకొని మగ్గిన తర్వాత తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ బాగా మగ్గించుకున్న తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకోవాలి. మీ దగ్గర చికెన్ మసాలా ఉన్నా వేసుకోవచ్చు. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని దింపేసుకోవటమే. అంతేనండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.